హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడికి అనుకుంటున్నారా? మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం గుడికి వెళ్తున్నామండి. గుడి ఎక్కడంటే అమరావతి బ్రిడ్జి పై నుంచి వెళ్ళాలండి, అమరావతి అనమాట. మన విజయవాడలోనే కృష్ణా జిల్లాలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడుందంటున్నారా? మన తిరుపతి వాళ్ళే స్వయంగా కట్టించారండి, వెంకటాయపాలెం అనమాట. నేను ఇది ఫస్ట్ సారి వెళ్ళడం. చూద్దాం, వెళ్దాం పదండి. ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి ఇదే టెంపుల్, వెంకటాయపాలెం వెంకటేశ్వర స్వామి టెంపుల్. స్వయంగా ఇది తిరుపతి వాళ్ళే కట్టించారంటండి. మెయిన్ వీడియో తీయడానికి కుదరలేదు ఫ్రెండ్స్, అలాగే దర్శనం కూడా చూపించడానికి వీల్లేదు. ఇదిగోండి ఇది మాత్రం టెంపుల్ లోపల మొత్తం ఇలా ఉండిద్ది. ప్రతి శనివారం కూడా ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో భోజనాలు జరుగుతాయి. లోపలైతే కాదు ఫ్రెండ్స్, వేరే పక్కన అనమాట. మేము అలాగే దర్శనం కూడా 2 సార్లు వెళ్ళామన్నమాట. పాప మాకు చిన్న పాప, మా తమ్ముడు వాళ్ళ పాపను తీసుకుని వెళ్ళాము. 4 మంత్ బేబీ. తను ఫస్ట్ దర్శనానికి తొందరగా చూడనివ్వలేదని చెప్పి రెండోసారి వెళ్ళినప్పుడు ఇంకా ఏడ్చేసింది. మా తమ్ముడు చాలా కంగారు పడిపోయాడు. ఇంకా మేమైతే తొందరగానే రిటర్న్ అయిపోయాం. తులాభారం కూడా ఉందండి. మన తిరుపతిలో లాగా కూడా ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇది మ్యూజియం పెట్టారండి. తిరుపతిలో ఎలా ఉండిద్దో టెంపుల్ అలా ఇక్కడ ఉండిద్ది అని చెప్పి వాళ్ళు కట్టించారంట, ఇలా పెట్టారండి. మేము అక్కడికి కూడా వెళ్ళి చూసాం.
లోపల స్వామివారు కూడా అలాగే ఉన్నారండి, సేమ్ తిరుపతి లాగానే ఉన్నారు. స్వామివారి దర్శనం మాత్రం నాకు ఫ్రీగా చాలా ఇదిగా జరిగిందండి. మొదటిసారి వచ్చిన 2 సార్లు దర్శనం చేసుకున్నాను. అలాగే ఇది మ్యూజియం దగ్గర కూడా చూసుకున్నాం. మళ్ళీ రిటర్న్ తొందరగా ఫాస్ట్గా అయిపోయాం ఫ్రెండ్స్. పాప ఏడుస్తుంది వలన వేసవికాలం కదా. ఇదేమో ఆశ్రమం. సత్యనారాయణ గారి ఆశ్రమం పక్కన ఎక్కువ మొలక తోటలు అసలు ఎక్కువ ఉన్నాయండి. అసలు అరటి తోట కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్యాలెస్. మళ్ళీ బ్రిడ్జి మీద నుంచి మా ప్రయాణం. ఇదిగోండి మన కృష్ణమ్మ. వచ్చేటప్పుడు ఆ పక్క చూపించాం, ఇప్పుడు ఈ పక్కన కృష్ణానదిలో వాటర్. అలా కృష్ణమ్మని చూస్తుంటే చాలా సంతోషంగా ఉందండి. మీలో ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఒకసారి మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. మన బ్యారేజీ.